అందరికీ నమస్తే అండి. నరేంద్ర మోదీ గారు ప్రస్తుతానికి భారతదేశంలో ఒక నాయక శక్తి, దాదాపుగా ఒక 15 సంవత్సరాలుగా ఆయనకు మించిన నాయకత్వం లేదు, దేశంలో ఆయనకు మరో ప్రత్యామ్నాయం లేదు అని ఆయన హవా కొనసాగుతోంది. ఆయన నాయకత్వానికి మార్కులు కూడా అలాగే పడుతున్నాయి, బీజేపీకి సీట్లు కూడా అలాగే పెరుగుతున్నాయి. ఇదే సందర్భంలో ప్రపంచ దేశాల్లో కూడా, ప్రపంచ స్థాయిలో కూడా ఉన్న నాయకుల్లో మోదీకి ఉన్న బలం వేరు, మోదీకి ఉన్న ఇమేజ్ వేరు, స్పెషల్ ఇమేజ్ వేరు, ఆయనకున్న క్రేజ్ వేరు. సో ఇప్పుడు యుద్ధ వ్యూహాల విషయంలో కూడా నరేంద్ర మోదీ గారిని ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే నిజానికి నేను వ్యక్తిగతంగా ఏ ఒక్కరినో పొగడడానికి ఇష్టపడను, ఖచ్చితంగా క్రిటిక్స్ చూస్తా, చాలా సూక్ష్మంగా మైక్రో లెవెల్లో చూస్తా. కానీ కొన్ని విషయాల్లో మాత్రం మంచి జరిగితే మంచి అని చెప్పుకోవాలి, వ్యూహాత్మకంగా వెళ్తే వ్యూహాత్మకంగా వెళ్తున్నారని చెప్పుకోవాలి. ఇదే మోదీ గారిని మన ఆంధ్రప్రదేశ్ విషయంలో ఆయన చేస్తున్న దాన్ని నేను పదే పదే ఆయన మీద సెటైర్స్ వేస్తుంటా, విమర్శిస్తుంటా, టార్గెట్ చేస్తుంటా. కానీ యుద్ధ వ్యూహాల విషయంలో మాత్రం ప్రస్తుతానికి ప్రపంచ దేశాధినేతల్లో చాలామంది నాయకులతో కంపేర్ చేస్తే నరేంద్ర మోదీ the best అని చెప్పుకోవచ్చు. అందుకే హెడ్డింగ్లో కూడా నేను గ్రేట్, గ్రేటర్, గ్రేటెస్ట్ అని పెట్టాను. ఎందుకంటే ఆయన ప్రధానమంత్రి అయిన తర్వాత 3 సార్లు ఉగ్రమోకల మీద దాడులు జరిగాయి, మీకు గుర్తుండే ఉంటుంది. 2016లో ఉరిలో సర్జికల్ స్ట్రైక్స్ జరిగాయి, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 2 ఏళ్లలో జరిగినవి అవి. 2019లో బాలాకోట్లో దాడులు జరిగాయి, అప్పుడు కూడా. అలాగే ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ జరిగింది. ఈ మూడు కూడా చాలా చాకచక్యంగా, చాలా సైలెంట్గా, చాలా వ్యూహాత్మకంగా, ఎటువంటి హడావిడి లేకుండా పని కానిచ్చారు. అంతే, టార్గెట్, మన టార్గెట్ ఏమిటి దాన్ని మాత్రమే కానిచ్చారు. ఇందులో వ్యూహం అని నేను ఎందుకు చెప్తున్నానంటే, పాకిస్తాన్లో ఉగ్రవాదులు ఉన్నారని తెలుసు, కానీ పాకిస్తాన్కి తో పాటు ప్రపంచ దేశాలకు కూడా మనం ఒక సంకేతం ఇచ్చాం. మాకు పాకిస్తాన్ శత్రువు కాదు, పాకిస్తాన్లో ఉన్న ఉగ్రవాదులే మాకు శత్రువు, పాకిస్తాన్ సైన్యం జోలికి మేము వెళ్ళం, పాకిస్తాన్ పౌరుల జోలికి మేము వెళ్ళం, పాకిస్తాన్తో మేము యుద్ధం కోరుకోవడం లేదు. కానీ పాకిస్తాన్ వాళ్ళు ఉగ్రవాదుల్ని పెంచి పోషిస్తున్నారు కాబట్టి అక్కడ ఉన్న ఉగ్రవాద శిబిరాలను మేము ధ్వంసం చేస్తాం, అక్కడ ఉన్న ఉగ్రవాదులను మేము హతమారుస్తాం, అక్కడ ఉన్న ఉగ్రవాద స్థావరాల మీదే మేము అటాక్ చేస్తాం అని ప్రపంచ దేశాలకే సంకేతాలు ఇచ్చారు. ఉరి సర్జికల్ స్ట్రైక్స్ POK అప్పుడు జరిగినవి కావచ్చు, బాలాకోట్లో జరిగినవి కావచ్చు, తాజాగా ఇప్పుడు సింధూర్, ఆపరేషన్ సింధూర్ కావచ్చు. ఆపరేషన్ సింధూర్ దీనిలో అయితే పాకిస్తాన్ భూభాగంలోకే వెళ్ళిపోయారు. బార్డర్ దాటి, ఇండియా పాకిస్తాన్కి బార్డర్ దాటి పాకిస్తాన్ భూభాగంలో దాదాపుగా ఒక 40-50 కిలోమీటర్ల లోపలికి వెళ్ళి అటాక్స్ చేశారనమాట. ఉగ్రవాద శిబిరాలను గుర్తించారు.
పహల్గాం దాడి జరిగిన తర్వాత మన సైనికులు ఒక నిఘా వ్యవస్థ ద్వారా అసలు వీళ్ళందరూ ఎక్కడెక్కడ ఉంటున్నారు, ఈ ఉగ్రవాద శిబిరాలు ఎక్కడెక్కడ ఉంటున్నాయి, పీఓకేలో ఎక్కడ ఉంటున్నారు, సరిహద్దుల్లో ఎక్కడ ఉంటున్నారు, పాకిస్తాన్ లోపల ఎక్కడెక్కడ ఉంటున్నారు అనేది ఫస్ట్ గమనించారు. దాన్ని ఒక ఇంటెలిజెన్స్ ద్వారా ఒక రిపోర్ట్ తయారు చేసి రాజ్నాథ్ సింగ్ గారికి, నరేంద్ర మోదీ గారికి, అమిత్ షా గారికి ఇచ్చారు. దీని మీద అమిత్ షా గారు, నరేంద్ర మోదీ గారు చాలా సైలెంట్గా గోప్యత పాటించి ఎప్పుడు ఏం చేయాలి అనేది ఒక ఆదేశాన్ని ముందే ఇచ్చారు. కానీ ఎక్కడా లీక్ చేయాల, ఎక్కడా ఉత్తుత్తి బెదిరింపులకు దిగల, ఎక్కడా కూడా. చూడండి, నరేంద్ర మోదీ గారు ఈరోజు స్ట్రైక్స్ జరిగాయి. ఈరోజు మిడ్ నైట్ అంటే నిన్న మిడ్ నైట్ 1:40 ఆపరేషన్ సింధూర్ జరిగింది. దానికి 24 గంటల ముందు చూసినా, 48 గంటల ముందు చూసినా నరేంద్ర మోదీ గారు నార్మల్ మీటింగ్స్ నార్మల్గానే పాల్గొన్నారు, నార్మల్గానే మాట్లాడారు. ఎక్కడ ఆయన ప్రత్యర్థులకు వార్నింగ్ ఇవ్వలేదు, ఎక్కడా కూడా మేము వచ్చేస్తాం ఇచ్చేస్తామని చెప్పలేదు. Regular routine as Narendra Modi గారు రెగ్యులర్ యాక్టివిటీస్ ఎలా ఉంటాయో అలాగే చేశాడు ఆయన. అలాగే అప్పుడు 2019లో కూడా ఆయన అంతే, బాలాకోట్ జరగడానికి 48 గంటల ముందు ఆయన ఏ ఏ ఈవెంట్స్లో ఏ ఏ ప్రోగ్రామ్స్లో పాల్గొన్నాడో అందులోనే పాల్గొన్నాడు. ఒక్క అంటే అనవసరమైన కామెంట్ చేయకపోవడం, అనవసరమైన బెదిరింపు లేకపోవడం, అనవసరమైన మాట్లాడకపోవడం, చాలా సైలెంట్గా తను చెయ్యాలనుకున్నది కను సైగతో చేసే టైప్. చూడండి, సాధారణంగా ఫుట్బాల్ ఆడుతున్నప్పుడు కొన్ని వ్యూహాలు ఉంటాయి. ఫుట్బాల్లో బాల్ మన దగ్గర మన కంట్రోల్లో ఉన్నప్పుడు ఎదుటివాడి చేతికి వెళ్లకుండా దాన్ని చాలా జాగ్రత్తగా గోల్ కొట్టాలి. తన టీం దగ్గర నుంచే మళ్ళించి గోల్ దగ్గరకు మళ్ళించాలి. దానికి వాళ్ళు ప్రత్యర్థిని డైవర్ట్ చేస్తారు. హాకీలో కూడా అంతే, బాల్ తన కంట్రోల్లో ఉన్నప్పుడు ప్రత్యర్థిని డైవర్ట్ చేస్తారు. ఈవెన్ బాస్కెట్ బాల్ అయినా అంతే, తన దగ్గర బాల్ పెట్టుకోవడానికి ప్రత్యర్థిని డైవర్ట్ చేసి బాల్ని తన కంట్రోల్లో ఉంచుకుంటారు. ఇవి ఆటలో గేమ్లో వ్యూహాలు అన్నమాట. సేమ్ అలాగే యుద్ధ వ్యూహాలు, రాజకీయ వ్యూహాలు కూడా భిన్నంగా ఉంటాయి. నరేంద్ర మోదీ గారు స్పీచ్ ఇస్తున్నప్పుడు ఆయన కుడివైపు సిగ్నల్స్ ఇచ్చి ఎడంవైపు తిరిగి చూసి మాట్లాడతారు, కుడివైపు సిగ్నల్స్ ఇస్తారు. అట్లా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో అలా ఈ యుద్ధాల్లో కూడా ఆయన యుద్ధానికి దిగుతున్నప్పుడు ఇప్పుడు ప్రపంచ దేశాలు ఏవి కూడా భారతదేశాన్ని ఈ విషయంలో తప్పు పట్టట్లా, తిట్టిపోయట్లా. ఈవెన్ పాకిస్తాన్ కూడా భారతదేశాన్ని టార్గెట్ చేసే పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఇక్కడ ప్రపంచ దేశాల దృష్టిలో మనం మంచోళమే, మన దేశం మంచిదే. ఎందుకంటే మనం పాకిస్తాన్ పౌరుల జోలికి వెళ్ళలా, పాకిస్తాన్ సైనికుల జోలికి వెళ్ళలా. పాకిస్తాన్ సైన్యం గడిచిన 12 రోజుల నుంచి కూడా బార్డర్లో మన సైనికులను కాల్చుతున్నారు వాళ్ళు. మన సైనికులు వాళ్ళ సైనికులు కాల్చిన తర్వాత మన వాళ్ళు ఎదురు సమాధానం చెప్తున్నారు, ఎదురు కాల్పులు జరుపుతున్నారు. అంతే తప్ప వాళ్ళు కాల్చుతున్నారు కదా, సో మనకు ఎలాగా అవకాశం వచ్చింది కదా, ఉగ్రవాద శిబిరాలతో పాటు సైనిక శిబిరాలను కూడా ధ్వంసం చేద్దాం, పాకిస్తాన్ సైనికులను కూడా వేసి పడేద్దామని ఆలోచించలా. అలా ఆలోచిస్తే యుద్ధం కోరుకున్నట్టు, పాకిస్తాన్ని కవ్వించినట్టు, పాకిస్తాన్ విషయంలో తప్పుకు దొరికినట్టు. కానీ అలా తప్పుకు దొరకలా.
ప్రపంచ దేశాల్లో ఏ దేశం కూడా మనం ఈరోజు చేసిన చర్యను తప్పు పట్టలేరు. ఈవెన్ పాకిస్తాన్ కూడా తప్పు పట్టలేదు. కానీ పాకిస్తాన్కి అహం ఒప్పుకోదు కాబట్టి, ఆత్మాభిమానం లేదు కాబట్టి, నిజం ఒప్పుకోలేరు కాబట్టి వాళ్ళ సోషల్ మీడియాలో ఏవో రకరకాల ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు చేసుకుంటున్నారు, మనం అది చేసాం ఇది చేసామని. సో నరేంద్ర మోదీ ఈవెన్ చూడండి మీరు, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, అంటే నేను ఆయన నాయకత్వాన్ని ఆయన పరిపాలన నేనేం తప్పు పట్టట్లేదు, కానీ నాకు తెలిసి 2007లో అనుకుంటా, 2007-8 ఆ టైంలో గోకుల్ చాట్ దగ్గర అండ్ లుంబిని పార్క్ దగ్గర కూడా ఉగ్రవాదులు బాంబులు పెట్టారు, బ్లాస్ట్ జరిగాయి. సో ఆ 10 ఏళ్ల కాంగ్రెస్ పార్టీ హయాంలో ఒక 3-4 సార్లు బాంబులు జరిగాయి, ఈ అటాక్స్ జరిగాయి. అప్పుడు ఏం చేశారు? ఇటువంటి స్ట్రైక్స్ ఏమైనా జరిగాయా? లేదు, జరగలేదు. ఇటువంటి స్ట్రైక్స్ ఏమీ జరగలేదు. డైరెక్ట్ సైనికులు వెళ్ళారు, పాకిస్తాన్కు వార్నింగ్ ఇచ్చారు, చర్చలు జరిపారు, అంతవరకు వెళ్ళారు తప్ప సైలెంట్గా, చాకచక్యంగా, వ్యూహాత్మకంగా ఒక మంచి టైం చూసుకొని వెళ్ళి అటాక్ అయితే చేయలేదు. మీరు ఉరి సర్జికల్ స్ట్రైక్స్ విషయంలో చూసినా సరే, ఆపరేషన్ సింధూర్ చూసినా సరే, బాలాకోట్ ఘటన చూసినా సరే, ఇక్కడ ఒక వ్యూహం కనిపిస్తోంది, ఒక పకడ్బందీ ప్రణాళిక కనిపిస్తోంది. ఎక్కడ ముందస్తు అంటే ముందస్తుగా ఒక డేట్ ఫిక్స్ చేసుకున్నట్టు ఎవరికి బయటకు లీక్స్ ఉండవు. ఒక ప్లాన్ సెట్ చేస్తారు అంతే, దాన్ని సైలెంట్గా ఇంప్లిమెంట్ చేస్తారంతే. ఆ విషయంలో మళ్ళీ మళ్ళీ రివ్యూలు, మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవడాలు, నాలుగో కంటికి తెలియకుండా పని చక్కబెట్టడం అంటారు. ఈ విషయం నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాతే చాలా చాకచక్యంగా అమలు చేస్తున్నారు. ఇది ప్రత్యర్థులకు అంతు చిక్కట్ల. చాలా దేశాలు ఇదే మరో నాయకత్వం అయితే పాకిస్తాన్తో డైరెక్ట్ యుద్ధానికి వెళ్ళేవాళ్ళు. అరే బాబు, మీ దేశంలో ఉగ్రవాదులు ఉన్నారు, మీరు ఉగ్రవాదులను రక్షిస్తున్నారు, పెంచి పోషిస్తున్నారు, సో మీరేంటి అలా చేస్తున్నారు ఇలా చేస్తున్నారని వాళ్ళతో అవసరమైతే అటాక్ యుద్ధానికి వెళ్ళేవాళ్ళు, లేదా చర్చలకు వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా వెళ్ళాల, యుద్ధం కాదు, చర్చలు కాదు, మాకు యుద్ధం వద్దు, మాకు మీతో చర్చలు వద్దు, మీతో వియ్యము వద్దు, మీతో కయ్యము వద్దు, మీ దేశంలో ఉన్న ఉగ్రవాదులు మా జోలికి వస్తున్నారు కాబట్టి వాళ్ళని లేకుండా చేయడం మా టార్గెట్ అనేటట్టు చాలా జాగ్రత్తగా చేశారనమాట. అందుకే ఈ విషయంలో, యుద్ధ వ్యూహాల విషయంలో మాత్రం యుద్ధం కాదు, కానీ మన టార్గెట్ నెరవేరాలి. మనల్ని ఎవరైతే మన పర్యాటకుల్ని చంపారో, మన సాధారణ ప్రజల్ని చంపారో ఆ ఉగ్రవాదుల్ని హతం చేయాలి, హతమార్చాలి. అందులో సక్సెస్ అయ్యారనే చెప్పుకోవాలి. అందుకే నరేంద్ర మోదీ గారు యుద్ధ వ్యూహాల్లో దిట్ట, అందుకే గ్రేట్, గ్రేటర్, గ్రేటెస్ట్ అని పెట్టానన్నమాట. సో మీరు ఈ విషయంలో ఓవరాల్గా మీ కామెంట్, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్ చేయండి. Thank you.